హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మడి దున్నుతున్నాం అనమాట. ఇంకా నాటుదాం అనేసి అనుకుంటున్నాం. ఇంకా నార పీకలేదు, నాటుదాం అనేసి ఇంకా మొత్తం ఎంతైతే నాటాలనుకున్నామో అంత భూమి మొత్తం నీళ్లు పారబెట్టేసి దున్నుతున్నారనమాట. సో మా హస్బెండ్ మడి దున్నుతుంటే ఇంకా మా father in law, mother in law వీళ్ళు గెనాలు నరికేసి గెనాలు పెడుతున్నారనమాట. ఇంకా నేను గొర్రెలంటే వచ్చాను. నాతో పాటు ఇక్కడ మా పెద్దయ్య నా పక్కనే గొర్రెలు తోలుకొని ఉన్నారు అనమాట. ఇక మధ్యాహ్నం టైంకి అంటే 12 or 1 ఆ టైంకి ఇంకా మా ఫాదర్ ఇన్ లా వస్తారనమాట గొర్రెలోకి, లేదంటే మా హస్బెండ్ అయినా వస్తారు. మా పెద్దయ్య ఏమో అటుపక్క తోలుకొని ఉన్నారనమాట, నేను ఇటుపక్క నాకు డైరెక్షన్ చెప్తున్నాను అనమాట. అట్లా పో, ఇట్లా పో, అట్లా అల్లి అవేం పక్కకు పోలే, అటువైపు నీళ్ళు ఉన్నాయి ఏమో చెప్తున్నారు. నాటేదా ఏమో బా తెలీదు పెద్దయ్య, అది కూడా తెలియదు నార ఎప్పుడు వీక్తారో కూడా. అప్పటికప్పుడు కనుక్కోవడము చేసేయడం అంతే. ఇంకేంది ఉంటుంది, ఇంక ఈరోజు మడి మొత్తం దున్నుతారు, గెనాలన్నీ పెట్టేస్తారు, ఇంక నీళ్ళు పెడతారు. నాకు తెలిసి మర్నాడు అవతల మర్నాడు ఏమన్నా నారు పీకిస్తారేమో. యా ఇంటోళ్ళు లేదు సార్, ఎవరుండారు ఇంటోళ్ళు, అంతా కూలోళ్ళే, అంతా కూలోళ్ళే. మేము పీకితే నార పీకుతాం అంతే, నేను మా అత్తమ్మ, ఇంకా ఇద్దరిని పిలుచుకొని నార పీకేకే. ఏమో తెలీదు అంతా ఏస్తామో లేదో, నార చూసుకొని నార మిగిలితే పైకే వేసేది, లేకుంటే ఇంకంతే. గొర్రెలు కాయడం పెద్ద ఇబ్బంది ఏమి కాదు, కాకపోతే కొంచెం భయం అన్నమాట. చిన్న చిన్న కంప చెట్లు అన్నీ ఉన్నాయి, గుబురుగా ఉంటాయి. సో మనం వెళ్ళలేము, గొర్రెలు వెళ్తాయి, ఎక్కడైనా ఊర్లు వేసారేమో అని భయం వేస్తుంది అంతే. మా father in law, mother in law ఇంకా హస్బెండ్ ఇక్కడే తోట దగ్గర చుట్టుపక్కల నేను మేపుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఇవి నాకు ఇబ్బంది కలిగించినాయంటే ఇంకా నేను హ్యాండిల్ చేయలేను అంటే ఈజీగా ఫోన్ చేసి వాళ్ళని రమ్మనొచ్చు. మా హస్బెండ్ కానీ ఇంకా ఫాదర్ ఇన్ లా కానీ ఎవరో ఒకరు వస్తారు. అందులోనూ నాకు తోడుకి మా పెద్దయ్య కూడా ఉన్నారనమాట. మాకు ఎక్కువగా పనులు ఉన్నప్పుడు ఇంకా నేను ఒక్కదాన్నే వెళ్తానన్నమాట గొర్రెలంటే. సో అట్లాంటప్పుడు కొంతమంది చెప్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, కాలం సరిగ్గా లేదు, చూసుకోండి, ఏవేవో అన్నీ జరుగుతున్నాయి కదా అనేసి. ఇంకొందరు ఏమంటారో తెలుసా, ఒక్కదాన్నే గొర్రెల కాడికి పోతున్నావు కదా నువ్వు, <laughs> ఎవరికైనా హింట్ ఇస్తున్నావా అన్నట్టుగా కమెంట్ చేస్తారనమాట. అంటే ఒకటే కమెంట్ వచ్చింది, ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి కామెంట్. ఈ ఇక్కడ అంటే మా తోట చుట్టుపక్కల కాకుండా నేను చూడని ప్లేస్కి వెళ్తే, గొర్రెలు వేసుకెళ్తే నాకు కూడా భయమే ఉంటుంది. కాకపోతే పొద్దున్న లేస్తే ఇక్కడే తిరుగుతుంటాను, ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే మా పని అంతా తోటలోనే కదా. సో అంత భయం ఏమి అనిపించదు ఒక్కదాన్నే రావడం అట్లా. అందులోనే ఇక్కడ ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, ఉండనే ఉంటారు.
మా గొర్రెల వెనకాలండి అవి ఎంత ముందుకు వెళ్తాయో అంత ముందుకు వెళ్ళనిచ్చి సడన్గా ముందుకెళ్ళి వెనక్కేసా. పక్కనే నీళ్ళుంటే నీళ్ళు తాగేసి ఇదిగో ఇట్లా మేస్తా ఉన్నాయి. ఇంకా అటు చెట్లలో ఉన్నాయన్నమాట. ఫస్ట్ నీళ్ళు ఇక్కడికి వచ్చి ఇంకా ఎక్కడ వరకు మనం పైపులు వేసింటామో అక్కడ వరకు వెళ్తాయన్నమాట. రెండు మోటార్లతో నీళ్ళు మొత్తం పారబెడుతున్నాం అనమాట. నేను వచ్చినప్పటికీ 70% అయిపోయిందనమాట పని చేసుకోవడం. అంటే గెనాలు నరకడం, గెనాలు వేయడం, ఇంకా మడి దున్నడం ఇవన్నీ. సో ఆ రోజు మధ్యాహ్నానికి కంప్లీట్ అయిపోతుంది. అయితే ఇంకొక కేయి ఉంటుంది, ఇంకా కరెంటు కూడా పోతుందన్నమాట. ఆ కేయి ఇంకంతే, నెక్స్ట్ డేకే. పెద్దయ్య బాయ్. కాసిన ప్లేస్ నుంచి మన తోట ఎక్కడుందో నేను చూపిస్తాను. సో ఇటు నుంచి తిరిగితే మీకు అక్కడ ఒక ఎల్లో కలర్లో ఒకటి కనిపిస్తుంది. సో అదే మన తోట. ఇంకా అక్కడే మా father in law, mother in law, husband ఉన్నారు. సో నేనేమో ఇంక ఇక్కడ గొర్రెలు కాసుకుంటూ ఉన్నాను. సో వెళ్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాను అంతే. మళ్ళీ ఇంకా ఇట్లనే వెనక్కి వేసుకెళ్ళి అక్కడ గరకుంది, సో అక్కడ మేపుతాను అంతే. మా ఫాదర్ ఇన్ లా కానీ హస్బెండ్ కానీ వస్తారు. కొంచెం నెగ్లెక్ట్గా ఉంటే చాలు, ఇట్లే దావ పట్టుకొని చక్కగా ఇక్కడ కంప చెట్లు ఉంటే అక్కడ వెళ్ళిపోయేటట్టు ఉన్నాయన్నమాట. ఆవుల విషయానికి వస్తే మా మదర్ ఇన్ లా ఇక్కడే ఉంది కాబట్టి, అదే మళ్ళీ గెనాలు వేస్తుంది కాబట్టి ఇంకా అవి ఇంటి దగ్గరే ఉన్నాయి. పొద్దున్నే నేనే ఇంకా పొట్టెత్తుకొని వచ్చి వాటికి పోసి కట్టేసి వచ్చానన్నమాట అన్నం తీసుకొని వీళ్ళకి. కుదిరితే మధ్యాహ్నం వెళ్తాం, లేకుంటే ఇంక ఈవినింగ్ వరకు ఇంక ఇక్కడే ఉంటాం. ఇంకా వాటికి నీళ్ళు అంటే వాటి పక్కనే పెట్టేసి వచ్చామన్నమాట. వాటిని మళ్ళీ సపరేట్గా ఇడిసల్లా అనేది అయితే ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే మీతో షేర్ చేసుకోవాల్సింది, ఇట్లా ఒకదాన్ని గొర్రెంటి వస్తాను కదా, అయితే ఆ పనులే మీరు చేయొచ్చు కదా, మీ ఫాదర్ని అని కూడా అట్లనే పంపించు కదా అని ఒకవేళ మీకు క్వశ్చన్ వస్తే, అవన్నీ చేయడం నాకు రాదు సరిగ్గా. అదేదో నేను గొర్రెలంటే వచ్చాను అనుకోండి, ఆ పనులు ఈజీగా వెంటనే అయిపోతాయి. అదే నేను వెళ్తే 3 అవర్స్ ఉంటుంది పని, నేను వెళ్ళలేదు అనుకో 1 అవర్లోనే వాళ్ళు పని కంప్లీట్ చేసుకుంటారు. అదేదో గొర్రెల కాడికి రావడం నాకు చాలా ఈజీ, ఇదే ఇష్టం ఆ పనుల కాడికి. సో అందుకే ఇట్లా ప్రశాంతంగా <laughs> ఇట్లా గొర్రెలు కాయడానికి వస్తాను అంతే. కొంతమంది ఏంది పాప తిక్కన గొర్రెలంటే పోతుంది, గొర్రెలు కాసే పోతుంది అది ఇది అని అంటూ ఉంటారు. అని నేను పట్టించుకోను. నాకు కంఫర్ట్ ఉందా లేదా అది మాత్రమే నాకు ఇంపార్టెంట్.
ఇక్కడ నీళ్ళు తాగుతున్నాయి. ఊర్లోకి వస్తాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళ పైపు ఇటు అంటే ఏట్లో నుంచి ఇటు ఉందన్నమాట. సో అది లీక్ అవుతున్నట్టున్నాయి నీళ్ళు, ఇక్కడ నిలబడ్డాయి ఆ నీళ్ళు. మట్టి.